రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు తెచ్చినానని మీరే చెప్పినావు. ఆ రెండు వేల నూట యాభై కోట్ల మీద ఏమేమి తెచ్చినావు, ఎక్కడ జీవోలు ఉన్నాయి, ఆ జీవోల ప్రకారం ఎక్కడెక్కడ కార్యక్రమాలు చేశావు, దా జీవోల్లో ఉన్న నిధులు, శాంక్షన్ అయిన నిధులు ఎక్కడెక్కడ ఎంత ఖర్చు పెట్టినావు, గణాంకాలతో సహా ఒక పేపర్లో కానీ ఒక పాంప్లెట్ రూపంలో కానీ జీవోలతో సహా, లేదు వాట్సాప్లో కానీ నువ్వు చెప్పినట్టు నిజమైతే రిలీజ్ చేస్తే అందరం సంతోషపడతాం. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేశావు, శాసనసభ్యుడిగా, మంత్రిగా రెండు చోట్ల చేసినావు. ఎక్కడా కూడా నేను నా అధికార దుర్వినియోగం చేసి నా వ్యక్తిగతానికి ఎక్కడా ఉపయోగించను, ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసినామని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచిన పదాలన్నీ నువ్వు చదివినావు. మరి ఈరోజు మినిస్టర్ కాలనీ అని చెప్పి ఒక లేఅవుట్ చేసుకున్నావు, చలమారెడ్డిపల్లిలో ఒక లేఅవుట్ చేసినావు, నలభై ఏడో డివిజన్లో రైలు పట్టాల దగ్గర ఒక లేఅవుట్కు సంబంధించి చేశావు. ఈ లేఅవుట్లన్నింటిలో కూడా ప్రభుత్వ భూమిని నువ్వు కలుపుకున్నావా లేదా ఇది చెప్పు. ప్రభుత్వ భూమిని కలుపుకొని లేఅవుట్లు వేసి అమ్ముకున్న మాట వాస్తవమా కాదా? ఆ లేఅవుట్లలో ప్రభుత్వ నిధులతో, అంటే అప్రూవ్ కాని లేఅవుట్లో, అనధికార లేఅవుట్లలో నువ్వు సీసీ రోడ్లు ఇవన్నీ ప్రభుత్వ నిధులతో వేసుకున్నావా లేదా? నీ స్వార్థానికి ఉపయోగించుకున్నావా లేదా? అట్లాగే నువ్వు మైనారిటీ మంత్రిగా ఉన్నావు, వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎన్ఓసీలు ఇచ్చి అమ్మేసుకున్న మాట వాస్తవమా కాదా? ఇవన్నిటి మీద ఆధారాలతో సహా నేను చర్చకు వచ్చేదానికి, చర్చ పెట్టేదానికి సిద్ధంగా ఉండా. దీని మీద నేను సమాధానం నిన్ను అడిగినా. ఇవి మాట్లాడకుండా నన్నేదో ఆడిపోసుకొని తిట్టిపోసుకొని ఈరోజు సాయంత్రమో రేపో ఎల్లుండో నీ చుట్టూ ఉన్న వంగిమాధవులతో నీ శిష్య బృందంతో నన్ను తిట్టిస్తావు, మంచిదే. మీరు ఎన్ని తిట్లు తిట్టినా మేము ఏమీ రెచ్చిపోం, సభ్యత కోల్పోం, సంస్కారం కోల్పోం. అయితే ప్రజల కోసం మేము ఇవన్నీ అడుగుతున్నాం. చెప్పాల్సిన బాధ్యత ఒక బాధ్యత గల మంత్రిగా నీకుంది. రెండో విషయం, మేమేదో ఎక్కడో తన్ని తరిమితేనో ఓడిపోతేనో మాట్లాడుతున్నాం. రాజకీయాల్లో గెలుపోవటము సహజం. ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తూ ఉంటారు. అవకాశం నీకు ఈరోజు వచ్చింది, రేపు మాకు రావచ్చు. అంత మాత్రాన అంత హేళనగా మాట్లాడి నీ సభ్యత కోల్పోవడం కరెక్ట్ కాదు amjad basha గారు.
ఆవేశంతో అబ్బలను అమ్మలను వీళ్ళందరినీ మాట్లాడడం కూడా, నువ్వు కూడా మంచి నిర్మలా కాన్వెంట్ చదువుకున్నావు, ఇట్లా భాషలన్నీ వాడడం కూడా భవిష్యత్తులో నీకు కూడా మంచిది కాదు. ఒక సంస్కారంతో కూడిన పదజాలాన్ని ఉపయోగిస్తే ప్రజలు కూడా హర్షిస్తారు. పది సంవత్సరాలుగా ఎమ్మెల్యే అయినావు, మంత్రి అయినావు, ఒక ఉన్నత పదవిలో ఉన్నప్పుడు అంత భయము, ఆందోళన, సహనం కోల్పోతున్నావు. జాగ్రత్తగా కొంచెం ఆరోగ్యాన్ని కూడా ఒకసారి డాక్టర్కు చూపించుకుంటే నీకు కూడా మంచిదేమో అని చెప్పి ఒక సలహా ఇస్తూ, ఈ రెండు విషయాల మీద తమరు ఒకటి రెండు వేల నూట యాభై కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు, రెండు నీ మీద చేసిన నేను అవినీతి ఆరోపణలు, ఈ రెండిటి మీద తమరు సమాధానం ఇస్తే మేము చదువుకొని సంతోషపడతాం. ఓహో బాషా గారు ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ చేశారు, సంతోషమని. లేదా నువ్వు దీని మీద స్పందించలేదా, నువ్వు తప్పు చేసిన వాడు అవుతావు, ఇది ప్రజలు చూస్తారు. అంతే తప్ప నువ్వు నేను తిట్టుకోవడం వల్ల వచ్చేదేం లేదు, ప్రజలు దాన్ని హర్షించరు, ఇది సమాజానికి కూడా మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా ఆయనకు చెప్తూ, మరి పది సంవత్సరాలుగా ఎన్నికల్లో ఓడిపోయినా కూడా, ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం, ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం, రాజకీయంగా సమాజ సేవ చేస్తూ ఉన్నాం. నాకు ఏ పదవి రాకపోయినా కానీ తమరు మాత్రం రేపు ఓడిపోతే కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటారా, విదేశాలకు వెళ్ళిపోతారా? ఒకసారి మీరే ఆలోచించుకోండి.